నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
మీరేం ఛాలెంజెస్ ఫేస్ చేస్తుంటారు as a casting director?
Challenges అంటే అన్ని రంగాల్లో ఉన్నట్టు ఇక్కడ కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ ఫీమేల్ casting అయితే ఛాలెంజింగ్ ఉంటుంది మాకు.
నిజంగానా?
ఫీమేల్ casting ఎస్పెషల్లీ, మళ్ళీ అందులో 20 యంగ్ గర్ల్స్వి 20 to 30 అనుకోండి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు casting చేయాలంటే నాకు అనుకుంటాను, అబ్బా ఇప్పుడు అవసరం ఇది, మీరే చూసుకోవచ్చు కదా అన్నట్టుగా.
<chuckles>
నేను యాక్చువల్గా ప్లస్ ఫీమేల్ లీడింగ్ అయినా లీడింగ్ యాక్టర్స్ అయినా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఏం లేదు, ఇట్స్ కొంచెం I'm not generalizing, no controversy, కాకపోతే కొంచెం ఆ రెస్పాన్స్ కానివ్వండి.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఒక అబోవ్ 30 when female కానివ్వండి, మేల్ కానివ్వండి, అబోవ్ 30 వాళ్ళు ఇచ్చినంతగా రెస్పాన్స్ ఈ 20 to 30 ఉంటారు కదా, వీళ్ళది నేను ఫేస్ చేసిన అంటే ఇదే అందరికీ అవుతుందని కూడా నేను చెప్పట్లేదు జనరల్.
హ్మ్. ఎందుకంటారు? ఎందుకలా అంటారు?
ఎందుకంటే ఆపర్చునిటీస్ అని కూడా కాదు, యాక్చువల్గా చెప్పానంటే ఒక మనం కొంచెం ల్యాక్ ఆఫ్ మెచ్యూరిటీ అండి.
ఆపర్చునిటీస్ చాలా ఉండడం వల్ల.
ఇప్పుడు ఏమవుతుందంటే కాస్టింగ్ డైరెక్టర్ అనగానే వాళ్ళకు ఏవో ఏవో ఎక్కడెక్కడో ఏవేవో విని ఉంటారు, అవన్నీ విని ఉంటారు.
ఓకే. ఈయనుంటారు. హ్మ్.
ఓహో కాస్టింగ్ డైరెక్టర్ అంటే ఒక ఫస్ట్ ఒకటి నెగిటివ్ ఒకటి పడిపోయి ఉంటుంది.
ఉంటుంది. First of all film field అంటేనే ఒక నెగెటివ్‌లోకొచ్చేసారు చాలా మంది.
పట్టుకో ఆఫ్ కోర్స్ ఎస్, ఆఫ్ కోర్స్
అందరూ ఇంకా ఫీమేల్స్ ఎళ్తున్నారంటే, అయ్యో! అవునా!
అవును, ఖచ్చితంగా ఉంది, అదైతే ఇంప్రెషన్ అయితే ఉంది.
అందులోకెళ్తున్నారా అనే థాట్‌లోనే వచ్చేసారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఉంది. ఉంది.
సో వీళ్ళు ఏంటంటే డైరెక్ట్ వెళ్దామని, డైరెక్ట్ అప్రోచ్ అవుదాము, డైరెక్ట్ డైరెక్టర్ని అప్రోచ్ అవుదాము, డైరెక్ట్ డైరెక్షన్ టీం వాళ్ళని అప్రోచ్ అవుదామని ఎక్కువ ఉంటుంది.
ఓకే. హ్మ్.
It's okay, ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే మాకు వచ్చే ఛాలెంజెస్ ఏంటంటే ఆడిషన్స్. ఇప్పుడు ఆడిషన్స్ ఇవ్వంటే రెస్పాన్స్ అనేది ఎస్పెషల్లీ మేము చూసుకుంటాం కదా జనరల్, ఎవరికి ఎవరికి మెసేజ్ ఇస్తే ఎవరు ఏ రకంగా రెస్పాండ్ అవుతున్నారు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఆ రెస్పాన్స్ రేట్లోనైతే ఎస్పెషల్లీ ఫీమేల్ యంగ్ ఫీమేల్స్ దగ్గర కొంచెం ఇబ్బంది ఉంటుంది.
ఈ కేటగరీ రారు.
అలా అని చెప్పి అందరూ అని కాదు, బట్ కంపేరబ్లీ కొంచెం ఇది కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది.
హుహు.
మమ్మల్ని ఎవరైనా ఫీమేల్ లీడ్ అని అనుకోండి, నేను మళ్ళీ వేరే ఇప్పుడు వాళ్ళకి సెపరేట్ ఉంటారు, మళ్ళీ హీరోయిన్స్ వాళ్ళని హ్యాండిల్ చేసే వాళ్ళు సెపరేట్ ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళని కనెక్ట్ చేయడాలు అలా జరుగుద్ది.
సెపరేట్ ఉంటారు. ఓకే.
సో యా, ఛాలెంజెస్ ఉన్నాయి.
అండ్ ఈ నెగెటివ్ ఇంపాక్ట్ అనే కాదు. ఇప్పుడు కాస్టింగ్ వాళ్ళ త్రూ వెళ్తే డిఫరెంట్ ట్రీట్మెంట్ ఉంటుందని కూడా ఇంప్రెషన్ ఉంది కదా! సమ్ రెస్పాన్స్ సరిగ్గా ఇవ్వరు. అలా ఫీల్డ్‌లోకెళ్ళిన తర్వాత అది కూడా ఉంది. కొన్ని కాస్టింగ్ డైరెక్టర్స్ త్రూ వెళ్తే.
ఉంది ఉంది ఉంది. బట్ అదే అన్ని రకాలుగా ఉన్నాయి. కాకపోతే ఏది జనరలే చేయలేము మనం. ఇదే 100% ఇదే 100% అని మనం చెప్పలేము.
హ్మ్. ప్రాజెక్ట్స్ అంటారా? డిపెండ్స్ అపాన్ projects అంటారా?
ఎస్ ఎస్ yes, yeah,
ఇప్పుడు మీరే అన్నారు లైక్ నెగెటివ్ ఇంపాక్ట్ వచ్చింది అది ఇది అని.
అవును అవును,
ఇప్పుడు దాని మీద అంటే casting couch మీద అందరూ మామూలుగా భయపడేది. సో, అది నిజంగా ఉంటుందా నార్మల్‌గా అందరికీ వచ్చే డౌట్?
యా యా. యాక్చువల్గా casting couch అంటే చాలామంది అసలు దాని మీనింగ్ కూడా తెలియని వాళ్ళు అడుగుతున్నారు.
హ్మ్.
Casting అనగానే casting couch అంటారు, యాక్చువల్ మీనింగ్ కూడా వాళ్ళకి తెలియదు.
హ్మ్. హ్మ్.
అయితే ఇంతకుముందు ముంబైలో అక్కడ ఉండింది, సో, ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో ఇంత టెక్నాలజీ డెవలప్ అయింది కదా!
హ్మ్.
ఇప్పుడు ఎక్కడ చూడండి సీసీటీవీ కెమెరాలుంటాయి ఫస్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కెమెరాలుంటాయి. మీడియా ఎక్కువైపోయింది. ఎవరి దగ్గరైనా స్మార్ట్ ఫోన్స్. ఇప్పుడు ఉన్న టైంలో ఎవరైనా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కమిట్మెంట్ ఇస్తే గాని క్యారెక్టర్ ఇవ్వము అనే పొజిషన్‌లో కూడా ఎవ్వరు లేరు.
అవును.
అంత అది 100% ఏం వర్క్ కాదది.
ఓకే.
ఇప్పుడు చాలామంది జెన్యూన్‌గా చేస్తున్నారు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీరిప్పుడు ముంబైలో గనుక తీసుకుంటే మంచి మంచి అంటే కార్పొరేట్ లెవెల్‌లో ఉంటాయి Casting ఏజెన్సీస్.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఇప్పుడు వాళ్ళ టీమ్‌లో ఎవరో ఒకరు ఏదైనా బిహేవ్ చేస్తే వాళ్ళు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటారు వాళ్ళ పైన.
ఓకే. ఇప్పుడు ప్రొఫెషనలైజ్డ్ అయ్యారంటారా?
సో, ఇప్పుడు ఏంటంటే చాలా మటుకు ఆ సిస్టమ్ లేదు.
లోపల లోపల కూడా జరగదంటారు?
లోపల లోపల అంటే అది మ్యూచువల్ అండర్‌స్టాండింగ్, వాళ్ళ వాళ్ళ మ్యూచువల్ అండర్‌స్టాండింగ్. బేసిక్‌గా ఏందంటే డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వాళ్ళ మ్యూచువల్ అండర్‌స్టాండింగ్. సో, దాన్ని ఏంటంటే మా దగ్గర దాకా రాదు. మేమేంటంటే మా ధ్యాసంతా వాళ్ళు ఇచ్చిన లిస్ట్ ప్రకారం తొందరగా ఎంత తొందరగా వాళ్ళకి ఎఫెక్టివ్‌గా అంటే కరెక్ట్‌గా ప్రొఫెషనల్ యాక్టర్స్‌ని మంచిగా పర్ఫార్మ్ చేసే యాక్టర్‌ని ఇద్దామన్న ధ్యాసే తప్పితే అంటే అదే ఇందులో ఉన్నారు.
ప్లీజ్. హ్మ్. అదే అంటున్నాను. మీరు అలా ఆలోచిస్తుండొచ్చు.
కోఆర్డినేటర్స్ ఉంటారు.
వేరే కాస్టింగ్ డైరెక్టర్స్ అలా ఆలోచించకపోవచ్చు కదా!
యాహ్! ఉన్నారు. ఉన్నారు. కొందరు casting పెట్టుకునేది కూడా మేబీ ఆ రాంగ్ ఇంటెన్షన్‌తోని casting స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఫేస్ చేసి ఆల్రెడీ ఫేస్ చేసిన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు నాకు చెప్పిన వాళ్ళు.
ఉన్నారు. ఉన్నారు. యెస్.
హ్మ్.
అందులో ఇప్పుడు ఎస్పెషల్లీ ఏంటంటే ఈ ఫీమేల్ అని చెప్పాను కదా!
హ్మ్. హ్మ్.
వీళ్ళకేందంటే ఎప్పుడో ఒక చోట ఎక్స్‌పీరియన్స్ అయితే అందరూ అలాగనే బిహేవ్ చేస్తారన్న ఇంప్రెషన్‌తోని ఉండేసి రెస్పాన్స్ ప్రాపర్ ఇవ్వకుండా ఉండడం అనేది అది కూడా ఉంది.
ఆ! అలాగే అనే ఇంప్రెషన్ ఉంటుంది. జరుగుతుంది.
యాహ్! సో, నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ముందున్నంతగా అదేం లేదు.
హ్మ్.
సో, ఈ ముంబైకెళ్తే మాత్రం అసలు బాయ్స్ భయపడతారు బేసిక్‌గా.
<chuckles> ఆ!
ఇక్కడ గర్ల్స్ అని అంటారు కానీ ముంబైలో బాయ్స్ casting couch గురించి భయపడే అది ఎక్కువ ఉంది.
casting couch ఎక్కువుంటదా?
బట్ ఇక్కడ చాలా మటుకు తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది లీక్ కావడం అనేది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వేరే ఏదైనా చేసినా కూడా ఇన్ఫర్మేషన్ ఈజీగా లీక్ అయిపోయి డీఫేమ్ కావడము.
మీడియా.
ఆ మీడియా అదే ప్రతి ఒక్క పర్సన్ మీడియా అయిపోయాడు కదా ఇప్పుడు.
హ్మ్. అవును. అవును. అవును.
సో, ఎవరు ఏం చేసినా ఎక్కడ లీక్ అవుతుందో, ఎక్కడ వైరల్ అయిపోతుందో, ఎక్కడ వీళ్ళు అదవుతారో అని చెప్పేసి ఆ భయంలో ఇంకా వీళ్ళని నాకు తెలిసి చాలామంది అసలు ఆ రాంగ్ ఇంటెన్షన్ ఆలోచించడమే బంద్ చేశారని నేను అనుకుంటా.
భయం. హ్మ్. హ్మ్. ఏమైనా ఉంటే ఇంటర్నల్‌గా ఉంటదంటారు. అంతే ఇంకా వాళ్ళ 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 understandings.
ఇంటర్నల్‌గా వాళ్ళ వాళ్ళ mutual understanding we can not help కదా! వాళ్ళు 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 చూసుకుంటే మనం.
ఎక్కువ దీని వల్లే కదా! అందరు ఫీమేల్స్ రావడానికి కూడా, ఇప్పుడు ఆర్టిస్ట్‌గా రావడానికి ఇప్పుడు మీరన్నట్టు రెస్పాన్స్ ఇవ్వకపోవడానికి వన్ ఆఫ్ the reason అది కూడా అయి ఉంటది కదా!
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు కొంచెం కాకపోతే కొంచెం మెచ్యూర్డ్‌గా ఆలోచించే వాళ్ళనుకోండి, ఎవరు బిహేవియర్ ఎలా ఉంది? ఎవరి ఇంటెన్షన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను అనుకోండి మెసేజ్ ఇస్తే మెసేజ్ మట్టుకే ఉంటుంది.
మాట్లాడతారు. హ్మ్.
మెసేజ్ దేని గురించి మాట్లాడినా, ఓకే. ప్రాజెక్ట్ గురించి మాట్లాడినామా, దాని గురించి మాత్రమే రెస్పాండ్. ఇంకా ఇంకా ఎక్స్‌టెన్షన్ ఉండదు బేసిక్‌గా.
హ్మ్.
అసలు నేను ఇంకా రెస్పాన్స్ ప్రాపర్‌గా ఉన్నదానికి కూడా ప్రొఫెషనల్‌గానే రెస్పాన్స్ కొంచెం తక్కువ అవుతుంది. అంటే కొంచెం నాకున్న బిజీ యాక్టివిటీస్‌తోని.
బిజీస్. హ్మ్.
సో, అది వాళ్ళకి అర్థం చేసుకున్నారనుకోండి, ఓకే.
హ్మ్.
He is very safe అని చెప్పేసి ప్రాబబ్లీ మంచిగా బిహేవ్ అంటే కొంచెం రెస్పాండ్ అయ్యేటోళ్ళు ఉంటారు. ఉన్నారు నాకు అసలు చాలామంది కొందరు ఏంటంటే సాధ్యమైనంతగా ప్రతి ప్రాజెక్ట్‌లో వాళ్ళని నేను మెసేజ్ పెట్టడం, వాళ్ళు ఇమ్మీడియేట్‌గా రెస్పాండ్ కావడం, ఇమ్మీడియేట్‌గా హోమ్ ఆడిషన్స్ అని చేయడం ఇవి జరుగుతూ ఉంటుంది యూజువల్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాహ్!
హ్మ్.
సో, అదే ఎందుకంటే ఎవరికెవరు సింక్ అవుతారో వాళ్ళకే అది ఉంటుంది బేసిక్‌గా ఎక్కువ.
మేబీ ఇంకా అంటే వాళ్ళు వచ్చే వాళ్ళ బిహేవియర్‌ని బట్టి కూడా అపోజిట్ పర్సన్ బిహేవ్ చేయొచ్చు. అది కూడా ఉంటుంది కదా!
Obviously. Obviously. Yes.
Obviously.
Obviously.
హ్మ్.
Yeah! Yeah!
సో అది ఖచ్చితంగా అయితే ఇప్పుడు లేదంటారు అంతగా.
ఖచ్చితంగా లేదని అనను. అది రూపాంతరం చెందిందనొచ్చు యాక్చువల్‌గా. <chuckles> ఇంతకుముందంటే కమిట్మెంట్ ఇస్తేనే క్యారెక్టర్‌లు ఇస్తాము అన్న స్టేజ్ నుండి ఇప్పుడు మీ ఇష్టం.
ఆ! ఆ! హ్మ్.
ఇది ఇలా ఉండొచ్చు.
ఓకే.
మీ ఇష్టం, మీకు కావాలంటే మీరు చూడండి. అంటే అదేంటంటే అదే మ్యూచువల్ అండర్‌స్టాండింగ్‌లో ఎక్కువ ఎళ్ళిపోయిందని నాకు అనిపిస్తుంది.
హ్మ్. యాజ్ ఎ ఆర్టిస్ట్ వచ్చిన వాళ్ళలో ఆ భయం కూడా ఉంటుంది కదా, అయ్యో వీళ్ళు చెప్పింది ఒప్పుకోకపోతే నాకు ఆ రోల్ ఇవ్వరేమో.
ఉంటుంది.
ఎవరైతే అంటే ఇప్పుడు ప్యాషనెట్తో వస్తారు కొంతమంది ఆర్టిస్ట్, ఎలా అంటే ఇంట్లో ఏదో చెప్పేసో లేకపోతే ఒక ప్యాషన్ తోటి అన్నీ వదిలేసి నేను ఏదో ఒకటి ఆర్టిస్ట్గా నేను సెట్ అవ్వాలి అని ఆ టైంలో ఇలాంటి వాళ్ళు అప్రోచ్ అవుతారు అనుకోండి, వాళ్ళకి అదొక భయం ఉంటుంది కదా, అయ్యో నేను ఇవ్వకపోతే నా బదులు ఇంకో వాళ్ళని తీసుకుంటారేమో ఎవరైనా కమిట్ అవుతే అని చెప్పి కూడా అలాంటివి ఉంటాయి కదా.
హ్మ్. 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 ఉంటుంది. కంపల్సరీ ఉంటుంది.
మరి వాళ్ళకి
ఉంటుంది. ఆ భయం ఉంటుంది. అదే అంటున్నాను. ఆ భయం బేస్ చేసుకొని అదే ఆ భయము ఉంటుంది.
అది నిజంగా జరుగుతుందా? ఒకవేళ ఒప్పుకోకపోతే వేరే వాళ్ళు ఎవరైతే ఫేవర్గా ఉన్నారో వాళ్ళకి ఇచ్చేయడం ఆ రోల్?
అసలు అదంతా ఎక్కడవుతుందంటే ఈ జుగాడు casting అని చెప్పాను కదా! డైరెక్షన్ టీమ్‌లో అంటే కొన్ని ఇప్పుడు డైరెక్టర్ లెవెల్‌లో గనక ప్రొఫెషనల్‌గా ఉన్నారనుకోండి. ఒక క్యారెక్టర్ ఒకరు కావాలంటే వాళ్ళు కావాలి ఇంకా. ఆ టైప్ కావాలంటే ఆ టైప్‌లే కావాలి.
ఓకే.
ఎంత ఇంకా అలా అదే ఆ ప్రెషర్ ఉందనుకోండి. ఆ ప్రెషర్ ఉన్నప్పుడు ఇలాంటి అన్నెసెసరీ అవి యాక్టివిటీస్ ఉండవు. వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఉందనుకోండి. ఆ ఒక క్యారెక్టర్‌ని ఎవరన్నా పెట్టుకొని అప్పుడు they start getting into the options.
ఎవరినన్నా పెట్టుకోండి,
Okay. Okay. ఒక నలుగురున్నారు. ఇప్పుడు ఇందులో ఎవరు మనకి అనుకూలంగా ఉంటారో వాళ్ళని తీసుకుందాం. సో, ఇంత నడుస్తుంది.
వాళ్ళని తీసుకు
బట్ ఇప్పుడున్నది అదే ఒక పర్ఫెక్ట్ casting అని అనుకున్నప్పుడు ఇలాంటిది ఉండదండి. దొరకరు మాకు. మేము చాలా కష్టపడాలి ఒక
ఇంకా వాళ్ళు ఏం చెప్తే అది చేసుకొని తీసుకునే స్టేజ్కి వస్తారమ్మా ఒకవేళ ఒక ఫిక్స్డ్ రోల్ ఉంటే, అంతేనా?
ఆ! ఆ! యెస్. యెస్. యెస్.